మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా ఇలాంటి ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. ఈరోజు 3 రెసిపీస్ మీకు చూపిస్తాను. దాంట్లో ఫస్ట్ రెసిపీ కోసం ఒక సర్వింగ్ బౌల్లో పావు కప్ వరకు శనగపిండి తీసుకోవాలి. తర్వాత పావు కప్ వరకు ఉప్మా రవ్వ ఇది తీసుకున్నాక ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోండి. తర్వాత ఈ పెరుగు, ఉప్మా రవ్వ ఇంకా శనగపిండి బాగా కలిసేలాగా ఒక బీటతో బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారులా ఉండేటట్టు కలుపుకోండి. ఎందుకంటే దీంట్లో ఉప్మా రవ్వ వేసుకున్నాం కాబట్టి కాస్త నానినాక మనకు గట్టి పడుతుంది కాబట్టి కాస్త వాటర్ ఎక్కువైనా పర్లేదు. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం కలుపుకొని దీన్ని మీరు ఒక 20 నిమిషాల పక్కన ఉంచుకోండి. ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు రవ్వ అనేది నాని కాస్త కన్సిస్టెన్సీ అనేది కాస్త గట్టి పడుతుంది. మీకు వాటర్ కొంచెం ఎక్కువైనా స్టార్టింగ్లో పర్లేదండి, మన కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో అన్ని కూరగాయల ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ ఒక పావు కప్ వరకు క్యారెట్ తురుము వేసుకోండి. మీరు కావాలంటే తురుము కన్నా కట్ చేసుకుని ముక్కలు కూడా వేసుకోవచ్చు. తర్వాత పావు కప్ వరకు టమాటా ముక్కలు, అలాగే పావు కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొద్దిగా బఠానీలు, అలాగే మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా చిన్న తురుముకొని అది కూడా వేసుకోవచ్చు. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కూరగాయల ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి హెల్దీ కోసము. తర్వాత కొద్దిగా కొత్తిమీరాకు, అలాగే మీకు టేస్టీ కోసం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు దంచుకొని దాంట్లో వేసుకోండి పౌడర్. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. తర్వాత కొద్దిగా ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా సాల్ట్. బేకింగ్ నిమ్మరసం ఎందుకంటే మనకు బేకింగ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి కాస్త ప్లఫీనెస్ రావడానికి, ఈ రెసిపీ అనేది ప్లఫీనెస్ రావడానికి ఇలా నిమ్మకాయ పిండుకోండి. తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. పిండి అనేది కూరగాయల ముక్కలు బాగా పట్టించాలి. తర్వాత ఒక 5 నిమిషాల పక్కన ఉంచేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్లో కాస్త ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండి కాస్త ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. సేమ్ ఊతప్ప ఎలా రెడీ చేస్తారో అలా చేస్తే సరిపోతుంది. ఈవెన్గా స్ప్రెడ్ చేయండి ఈ పిండిని మొత్తము. ఇలా పైన కాస్త కొత్తిమీరతో సర్వ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మనకు ఉడికిపోతుందండి. తర్వాత 5 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి రివర్స్ చేసుకొని కింది వైపులో కూడా ఒక 5 నిమిషాల అలా మూత పెట్టి కింది వైపులో కూడా రెండు వైపులు ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. దీన్ని వేడివేడిగా ఇలా తింటే ఇంకా బాగుంటుంది. దీన్ని మీరు డైరెక్ట్ అయినా తినేయచ్చు, లేకపోతే సైడ్కి ఏదైనా పచ్చడి అయినా తీసుకొని తినేయచ్చు. ఇంకా సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు
రెసిపీ కోసం మనము 1.5 కప్పు వరకు దొడ్డు అటుకులు తీసుకోవాలి. మీ దగ్గర పేపర్ అటుకులు ఉన్నా పర్లేదు, అదైనా తీసుకోవచ్చు. దొడ్డు అటుకులు, పేపర్ అటుకులు ఏదైనా పర్లేదు. ఇది తీసుకొని దాన్ని మనం నీట్గా వాష్ చేసుకోవాలి. మీరు బౌల్లో వేసుకొని డైరెక్ట్ వాష్ చేసుకొని అటుకుల్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా జాలీలో వేసుకొని అయినా దాన్ని వాటర్ పోసుకుంటూ నీట్గా కడుక్కోవచ్చు.
రెండు ఏదైనా పద్ధతిలో చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. తర్వాత దాన్ని ఇప్పుడు కడుక్కున్న దొడ్డటుకుల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని ఈ దొడ్డటుకుల్ని లైట్గా తడి ఉన్నప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ వరకు అలా నాననిచ్చుకోండి. ఎందుకంటే అటుకులు మనకు మెత్తగా సాఫ్ట్గా కావాలి కాబట్టి ఒక 5 మినిట్స్ వరకు అలా పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న అటుకుల్ని బాగా సాఫ్ట్గా మెత్తగా కలపాలి. సేమ్ పిండి ఎలా పిసుకుతామో అలాగా గట్టిగా పిసుకొని దాన్ని మెత్తగా సాఫ్ట్గా చేసుకుందాం మనం అటుకుల్ని. అలా చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని లేకపోతే అదే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేను దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో పావు కప్ వరకు రవ్వ వేసుకోవాలి. పావు కప్ వరకు రవ్వ వేసుకున్నాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు, ఎందుకంటే మనకు ఈ పిండిని మనము సేమ్ పిండి ముద్దలా కలుపుకోవడానికి ఇలా కన్సిస్టెన్సీ వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా పెరుగు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సోడా, పావు టీ స్పూన్ వరకు సోడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీరు తినేంత సాల్ట్ వేసుకోండి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం రవ్వ యాడ్ చేసుకున్నాం కాబట్టి కాస్త నానబెట్టాలి. ఒక 10 నిమిషాల పాటు అలా సైడ్ ఉంచుకోండి. మనకు అది పిండి అనేది గట్టి పడుతుంది మనకి. తర్వాత మీ చేతికి కాస్త ఆయిల్ రాసుకొని ఒక చుక్క ఆయిల్ అలా వేసుకొని ఆ పిండి ముద్దను తీసుకొని కాస్త పిండి ముద్ద తీసుకొని సేమ్ మనము బాదుషా ఎలా చేస్తామో ఆ టైప్లో, లేకపోతే వడ ఎలా చేస్తామో అలా రౌండ్గా తిప్పుకుంటూ దాన్ని ఆ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ బాదుషా టైప్లోనే షేప్ అలానే ఉంటుందండి. సేమ్ బాదుషా టైప్లోనే ఉంటుంది. దాన్ని ఇలా హోల్ చేసుకొని బాగా స్మూత్గా చేసుకుంటే సరిపోతుంది. నేను చూపించే విధానంగా చేయండి వీడియోలో. తర్వాత సేమ్ ఇలాగే అన్నిటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న దాన్ని మీకు ఆల్రెడీ కుడుములు ప్రిపేర్ చేయడం ఐడియా ఉందా మీకు? సేమ్ అదే ప్రాసెస్లో ఒక ప్యాన్లో కాస్త వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న పైన దాన్ని కాస్త వాటర్ అనేది వేడెక్కాక ఇలాంటి స్టాండ్, ఏదైనా స్టాండ్ పర్లేదు, ఏదైనా మీ దగ్గర గిన్నె ఉన్నా పర్లేదు, దానిపైన ఇలాంటి జాలి పెట్టి మనకు వాటర్ అనేది కాస్త వేడి కావాలి కాబట్టి ముందే ఒక 5 మినిట్స్ ముందే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వాటిని దీనిపైన పెట్టుకోవాలి. కాస్త దూరం దూరం పెట్టాలండి. పెట్టి సేమ్ ఆవిరిలో ఉడకనిచ్చుకోవాలి. సేమ్ కుడుముల ప్రాసెసే అలాగే దీన్ని ఆవిరిలో మనం నెమ్మదిగా పెట్టుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. దానిపైన మూత పెట్టుకోవాలి. ఒక సేమ్ ఇంకో ప్రాసెస్ ఏంటంటే మీ దగ్గర ఇలాంటి లేనప్పుడు స్టీల్ ఏదైనా పెట్టి, ఇలాంటి స్టీల్ ఉంటుంది కదా మీ దగ్గర, ఇలాంటి స్టీల్ గిన్నెలో కూడా ఇది పెట్టి సేమ్ స్టీల్ మూత పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఈ ప్రాసెస్ ఏ ప్రాసెస్ అయినా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉన్న దాన్ని బట్టి ప్రాసెస్ ఏదైనా చేసుకోవచ్చు.
మనకు 5 to 10 minutes పడుతుంది ఇది ఉడకడానికి. మనం ఆల్రెడీ దీంట్లో సోడా వేసాం కాబట్టి మనకు కాస్త ఉబ్బుతాయి. సేమ్ బాదుషా ఎలా ఉంటుందో చూడడానికి, వడ బాదుషా ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది చూడడానికి. ఇవి ఉడికినాక దీన్ని పక్కన తీసుకోవాలి. మీకు డౌట్ అనిపిస్తే మీ దగ్గర టూత్ పిక్ ఉంటుంది కదా, ఆ పిక్తోనైనా ఇలా ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది మనకు దానికి ఏమంటకుంటే మనకు ఉడికినట్టు. తర్వాత ఒక ప్యాన్లో మనం దీన్ని పోపు వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉల్లికాడలు, తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు సన్నగా తురుముకొని ఇది వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో కాస్త 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇదంతా వేసుకొని బాగా రోస్ట్ చేయండి. బాగా రోస్ట్ చేశాక దీంట్లో మనము ఒక మీడియం సైజ్ వరకు టమాటో వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. ముక్కల్ని వేసుకొని కాస్త సాల్ట్ చల్లుకొని దీన్ని మెత్తగా టమాటాలు అనేది మనకు మెత్తగా అయ్యేంత వరకు దీన్ని మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మీకు తినే అంత కారం వేసుకోండి. నేనైతే ఒక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత దీన్ని మనకు ఈ జ్యూసీ జ్యూసీ కోసం రావడానికి కాస్త పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ 2 టీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. ఎందుకంటే పెరుగు వేయడం వల్ల మనకు కన్సిస్టెన్సీ అనేది లైట్గా జ్యూసీ లాగా వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పెరుగు వేస్తే. తర్వాత కొద్దిగా 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్. తర్వాత ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. నేను అడిషనల్గా పిజ్జా సాస్ వేసాను. కొంచెం ఇది అటుకులు కాబట్టి, అటుకులు పెరుగు కాబట్టి కొంచెం టమాటా ఫ్లేవర్ వేసే టేస్ట్ చాలా బాగుంటుందని నేను లైట్గా పిజ్జా సాస్ ఒక 1 టీ స్పూన్ వరకు వేసాను. టమాటా కెచప్ ఉన్నా టమాటా కెచప్ అయినా వేసుకోవచ్చు. ఇది జస్ట్ అడిషనల్గా మీకు ఇది స్కిప్ చేసుకోవచ్చు నచ్చకపోతే. ఇదంతా వేసుకొని బాగా వేయించుకున్నాక మనము ఉడికించుకున్న వాటిని నెమ్మదిగా ఒక్కొక్కటిగా ప్లేస్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మెల్లిగా కలుపుకోండి నిదానంగా. ఆ మిక్చర్ అన్నిటికీ పట్టించే వరకు మెల్లిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు అలా మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయింది. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి ఇంకాస్త మనకు ఆ టమాటా ఫ్లేవర్ అనేది దానికి పడుతుంది కాబట్టి ఇలా 5 మినిట్స్ అలా మూత తీసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ.
ఇప్పుడు నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీ కోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు దొడ్డు అటుకులు తీసుకోవాలి. మీ దగ్గర దొడ్డు అటుకులు లేకపోతే సన్న అటుకులైనా తీసుకోవచ్చు. దాన్ని నీట్గా వాష్ చేసుకొని అలా అదే బౌల్లో ఒక కప్పు వరకు దేనితోనైతే అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో ఉప్మా రవ్వ అది తీసుకొని, అలాగే అదే కప్పు దాంట్లో సగం అరకప్పు వరకు పెరుగు, అలాగే ఏ కప్పుతోనైతే తీసుకున్నారో రవ్వ అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని దీన్ని మంచిగా నానబెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకోండి. ఫస్ట్ కలుపుకొని దీన్ని ఒక 20 నిమిషాల పాటు మంచిగా నానబెట్టుకొని పక్కన ఉంచుకోండి. అది నానేలోపు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. దీనికి టమాటా పచ్చడే బాగుంటుంది. దానికోసము ఫస్ట్ ఒక ప్యాన్లో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 3 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి మీకు రుచికి తగ్గట్టు తీసుకోండి, 4 ఎల్లిపాయలు, తర్వాత ఒక 4 నుండి 5 వరకు మీడియం సైజ్ టమాటాలు దీంట్లో వేసుకొని బాగా మగ్గనివ్వాలి మనము. దీంట్లో ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కొద్దిగా పుదీనాకులు వేసుకోండి, అలాగే కొద్దిగా కొత్తిమీరాకు. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో అనేది. తర్వాత మనకు టమాటాలు మెత్తగా కావాలంటే ఇట్లా ఉప్పు చల్లుకొని ఒక 10 నిమిషాల్లో మూత పెట్టేసుకుంటే మనకు టమాటాలు చాలా ఫాస్ట్గా మెత్తగా అవుతాయి. 10 నిమిషాలు దాన్ని ముట్టకుండా మూత పెట్టేసి అలాగే ఉంచితే మనకు టమాటాలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. దాన్ని పక్కన ఉంచేసేయండి. తర్వాత మనం పక్క నుంచి మనము నానబెట్టుకున్నాం కదండి, ఒక 20 నిమిషాలు నానేసరికి మనకు రవ్వ అనేది వాటర్ అంతా ఇగ్గుకుంటుంది, గట్టిగా అవుతుంది. దీన్ని మనము ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనకు దోశపిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో సేమ్ అదే స్టైల్లో అదే జ్యూసీ టైప్లో పట్టుకోవాలండి. చూడండి, ఇంత స్మూత్గా పట్టుకోవాలి. ఇలాగే మొత్తం పట్టుకోవాలి వాటర్ వేసుకొని. మనకు కన్సిస్టెన్సీ అనేది సేమ్ దోశపిండిలానే ఉండాలి. మనకు ఇట్లా స్పూన్తోని ఇలా చేత్తో రాకితే ఇలా కనిపించాలి, ఈ స్టైల్లో ఉండాలి మనకు. దీంట్లో ఇప్పుడు మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి మీకు రుచికి సరిపడా. అలాగే సోడా, వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన కొద్దీ మనకు పక్కన బబుల్స్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా అయితే మనకు ఫర్మెంటేషన్ అయినట్టు సేమ్ మన దోశ పిండి ఎలా వస్తుందో అలా అవుతుంది. ఇలా సేమ్ బబుల్స్ ఫామ్ కావాలి మనకి. ఇలా కలుపుతుంటే చూసుకోరా చుట్టుపక్కల ఎలా బబుల్స్ వచ్చాయో అలా వచ్చేంత వరకు కలిపి దీంట్లో మీరు కావాలంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం క్యారెట్ తురుము కూడా చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ తురుము వేసాను. దీంట్లో క్యారెట్ తురుముకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఎందుకంటే సోడా వేసాం కదా, ఒక్క 5 నిమిషాలు అలా పక్కన ఉంచుకుంటే మనకు సోడా దోశ బాగా వస్తుంది. ఒక 2 మినిట్స్ అలా పక్కన ఉంచుకోండి. ఆ లోపు మనకు టమాటాలు మగ్గిపోయాయి కదా, అది చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పావు కప్పు వరకు వెంచుకున్న పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలు మిక్సీ మొత్తం బరకగా మిక్సీ పట్టుకొని ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పోపు తెలుసు కదండి అందరికీ. ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు, తర్వాత మీరు 2-3 ఎల్లిపాయల పోపులు వేసుకొని మనం పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ పెనం పైన 2 చుక్కల ఆయిల్ అలా వేసుకొని ఇలా ఆనియన్తో రబ్ చేసుకుంటే దోశ అనేది మనకు అతుక్కోకుండా ఉంటుంది, పెనంకి అతుక్కోకుండా నీట్గా వస్తుంది ఇలా చేస్తే. తర్వాత 2 చెంచాల పిండి అనేది వేసుకొని దీన్ని పైన పైన స్ప్రెడ్ చేయాలి. బాగా గట్టిగా దోశలాగా వేయొద్దండి, ఇలా పైన పైనే వేయాలి. వేసి ఇలా పైన పైన కలపాలి. కలిపితే కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం హై పెట్టి దోశ వేయాలి. తర్వాత మీడియంలో పెట్టేస్తే చూడండి బబుల్స్ ఇలా ఫామ్ అవుతాయి మనకు. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయాలి. కొంచెం ఫ్లేమ్ అనేది హై పెట్టి పిండి వేస్తేనే మనకు పైన పైన ఇలా స్పూన్తో అంటేనే ఇలా వస్తుంది మనకు దోశ. తర్వాత దీనికి ఆయిల్ కూడా ఏది అవసరం లేదు. చూసారు కదా, నేను ఆయిల్ కూడా వేయలేదు. జస్ట్ పేనంకి ఒక చుక్క ఆయిల్ వేసి ఆనియన్తో రాసాను, కానీ చుట్టుపక్కల ఆయిల్ కూడా ఏం లేదు. చూస్తున్నారు కదండి, మనకు మీడియం ఫ్లేమ్ పెడితే దోశ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ మన మెత్తగా ఉంటుందండి దోశ. ఇది స్పాంజ్ దోశ, అసలు పళ్ళు లేని వాళ్ళు కూడా నవ్వులేయచ్చు, అంత బాగుంటుంది ఈ దోశ. ఇది మాత్రం టమాటా పచ్చడికే బాగుంటుంది. పల్లి పచ్చడితో పోలిస్తే టమాటా పచ్చడే బాగుంటుంది ఈ దోశకి, ఎందుకంటే దీనిలో పెరుగు రవ్వ వేసాం కాబట్టి. మీ 3 రెసిపీస్ నచ్చాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.